3 لکشن روپیہ اے پرجوش ہن ہاں اے جیڈی روماں ہاں 3 لکشن زیادہ اے سر پھر دو گھمنے میں بھائی میں 10 10 اے جیڈی ہاں ہاں سر ہاں سارا سارا پی 16 اے نا తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికి ఐదారు సార్లు మేము ఇప్పటికి పన్నెండు సార్లు మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది చాలా వెనకబడ్డ కులాల వాళ్ళు ఉన్నారు కానీ అందరూ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆర్థికంగా ఆసుపత్రుల ఖర్చులు పెట్టుకోలేక కొంత ఇబ్బందులు పాలవుతున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ సీఎం రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఆసుపత్రులలో చికిత్సలు తీసుకొని వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డిశ్చార్జ్ సమ్మరి దాంట్లో ఆసుపత్రుల్లో బిల్లు తీసుకొని ఇస్తే దాంట్లో కొంతమేరకు దాదాపు సుమారు యాభై శాతం మేరకు ప్రభుత్వము ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతామండి ఈ ప్రభుత్వం ఇప్పటికీ పన్నెండు సార్లు ఇచ్చినాం మేము దాదాపు ఆరు కోట్ల రూపాయలు దానికి ఇచ్చినాం ఇంతవరకు కూడా కాబట్టి భవిష్యత్తులో ఇదే ఆనవాయితీ కొనసాగుతుంది భవిష్యత్తులో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రిలో వాళ్ళు చికిత్సలు చేయించుకొని వచ్చి వాళ్ళ బిల్లులు తీసుకొని వస్తే డిశ్చార్జి సమయం అవన్నీ తీసుకొని వస్తే ఆ ప్రతి ఒక్క పేదవానికి సీఎం రిని వేయడం ఉంది కాబట్టి సీఎం అందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటు పొందుతున్నారు భవిష్యత్తులో ఇదే పరిస్థితిని మేము అందరం కొనసాగిస్తాము ఇంకా మళ్ళా ఇప్పుడు దాదాపు ఒక నూరు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి అవి కూడా త్వరలోనే రిలీజ్ అయితే రిలీజ్ అయిన కూడా మళ్ళా విజయమందరూ ఒక మీటింగ్ పెట్టుకొని పెట్టుకుని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం పేదవాని ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వైద్య సహాయం లేని ప్రతి ఒక్కరు కూడా ఏదో వైద్య సహాయం పొందిన వాళ్ళందరికీ కూడా రాబోయే వాళ్ళు ఏదో ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకుంటే ఒక పది పది పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత రాజగూడలో రీప్లేస్మెంట్ కు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒకరికే అభిషేక్ బైక్ రీప్లేస్మెంట్ కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంటర్ కానీ ఆర్ట్ ట్రాన్స్ మార్చడానికి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది భవిష్యత్తులో ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని అందరూ ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి మాకిస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకెళ్ళి వారి ఈ చెక్కులు చూపకుండా డబ్బులు ఇవ్వడం జరుగుతాయి